డాక్టర్ చిన్నమైల్ అంజిరెడ్డి గారు ఉమ్మడి కరీంనగర్ ఆదిలాబాద్ మెదక్ నిజామాబాద్ పట్టభద్రుల బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థిగా మీ మద్దతు కోరుతున్నారు ఇప్పటి నిజంగా ఆలోచన చేసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు మీ క్యారెక్టర్ ఏమిటి ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి ఒక పక్క సాయిరెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి కోరిక భిన్నంగా నన్ను అబద్ధం చెప్పమంటున్నారు నాకు వీలు కాదు నన్ను వదిలేయండి అని బ్రతిమాలుగుకుంటున్నా మీరు ఒప్పుకోకుండా అబద్ధం చెప్పమని ఒత్తిడి చేశారు ఇది జగన్మోహన్ రెడ్డి గారి గొప్ప క్యారెక్టర్ అమ్మకు అన్ని విషయాలు తెలుసు విజయమ్మ గారికి అన్ని విషయాలు తెలుసు నా పరువు పోతుంది నేను అబద్ధం చెప్తే నన్ను వదిలేయండి అని సాయిరెడ్డి గారు ప్రతిమానుకుంటున్నా లేదు అబద్ధాలు చెప్పాల్సిందే అని ఒత్తిడి చేయడం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నతమైన క్యారెక్టర్ నలభై నిమిషాల పాటు ఏ అబద్ధం ఎలా చెప్పాలి అని ఆయన డిక్టేట్ చేశారట ఈయన రాసుకున్నారట ఏ అబద్ధాన్ని ఎంత అందంగా చెప్పాలి అని ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి డిక్టేషన్ ఇచ్చారట ఇది జగన్మోహన్ రెడ్డి గారి మహోన్నతమైన క్యారెక్టర్ ఏం చెప్పమంటారు రాజశేఖర రెడ్డి గారి ఇద్దరు బిడ్డలకు అన్ని ఆస్తులలో సమాన వాటా ఉండాలి అన్నది రాజశేఖర రెడ్డి గారి కోరిక అని జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన భార్య గారికి తెలిసిన విషయమే అయినా కూడా సొంత తల్లి అయినా విజయమ్మ గారి మీద కేసు పెట్టారు సన సొంత చెల్లి బిడ్డలు అంటే తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని తన సొంత మేనల్లుడు మేనకోడలు ఆస్తి కాజేయాలని కుట్రలు పన్ని ఇంత దిగజారిపోయారో జగన్మోహన్ రెడ్డి గారే ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఒక్కసారి ఇద్దరు జగన్మోహన్ రెడ్డి గారు ధార్యవర్తన్ ఇద్దరు బైబిల్ ముందర వేసుకొని మీ క్యారెక్టర్ ఏమిటో ఎంత దిగజారిపోయారో ఆలోచన చేసుకోవాలని యూ ఫేస్ గాడ్ హౌ విల్ యుస్ డాడ్ అండ్ హౌ విల్ యూ ఫేస్ మై చిల్డ్రెండ్ ఒకసారి ఆలోచన చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పొద్దునే సాక్షిలో చాలా ఇంట్రెస్టింగ్ ఈరోజు పొద్దున సాక్షిలో నేను చదివాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు పిల్లలకు మనం ఏం చెప్తాం అబద్ధాలు ఆడకూడదు మోసం చేయకూడదు ఎదుటి వారికి మంచి చేయాలి మాట తప్పకూడదు విలువలు ఉండాలి విశ్వసనీయత పెంచుకోవాలి ఇలాగే కదా ఇలాగే బతకాలని కదా మన పిల్లలకు మనం చెప్తాం కానీ ఒక చంద్రబాబు గారు